పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
పుస్తక సమీక్ష యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించినటువంటి ప్రియుల ప్రియురాలు పిలిచే నవలపై శ్రీమతి రోజారమణి గారిని పుస్తక సమీక్ష చేయవలసిందిగా వారికి ఆహ్వానం పలుకుతున్నాను. రోజారమణి గారు, మీరు కేటాయించిన సమయం ఇరవై ఐదు నిమిషాలు కాబట్టి అందరూ సమయపాలన పాటించి మరి మీ కేటాయించిన సమయంలో మీరు మీకు ఇచ్చినటువంటి బాధ్యత నిర్వర్తించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మీకు ఆహ్వానం పలుకుతున్నాను. రోజారమణి గారు, మీరు సమీక్ష ప్రారంభించవచ్చు.
ధన్యవాదాలండి. సభా సరస్వతికి నా నమస్కారములు. గురువు గారికి, సభను అలంకరించిన పెద్దలందరికీ కూడా పాదాభివందనములు తెలియజేస్తూ, నేడు నేను చేయబోయే పుస్తక సమీక్ష యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించినటువంటి ప్రియురాలు పిలిచే. యండమూరి వీరేంద్రనాథ్ గారు నేటి తరం కవులలో ఒక ప్రముఖ కవి, అందరికీ మనకందరికీ కూడా బాగా సుపరిచితమైనటువంటి కవి. ఆయన గురించి చెప్పాలి అంటే ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాజోలు గ్రామంలో పుట్టడం జరిగింది. ఈయన ప్రఖ్యాత కవితలు మనకందరికీ బాగా సుపరిచితమైనటువంటి వెన్నెల్లో ఆడపిల్ల, తులసీదళం, ఆనందో బ్రహ్మ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఫిక్షన్, నాన్ ఫిక్షన్ ఆ పుస్తకాలు, నవలలే కాకుండా ఆ వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన బోలెడన్ని పుస్తకాలను కూడా ఈయన రచించడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈయన కోసం నేను ఆ నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే, ఈయనది ఏ నవల చదివినా సరే అందులో కొంత ప్రజ్ఞ, కొంత విజ్ఞత అనేది చదివిన వాళ్ళకి తెలియడం రావడం అనేది జరుగుతుంది. ఎన్నో కొత్త విషయాలు మనకి బాగా తెలుస్తాయి. బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి యండమూరి వీరేంద్రనాథ్ గారి యొక్క ఈ నవలను ఆ నేను ఈ రోజు సమీక్షించబోతున్నాను, ప్రియురాలు పిలిచే అనే నవలను. మరి మనం ఒకసారి ఆ నవలలోకి కనుక వెళ్ళిపోతే ఇందులో ప్రధానమైనటువంటి పాత్రలు, ఒకడు కథానాయకుడు ఉంటే ఇద్దరు కథానాయకులు ఉంటారు, నాయకిలు ఉంటారు. అలాగే ప్రతి కథానాయకుల పాత్రలలో ముగ్గురు ఉంటారు. ఒకతను ఆ సైకాలజిస్టు, ఒకతను సిగ్మా సీక్రెట్ ఏజెన్సీలో పనిచేసే ఆ దానికి సిఇఓ అయినటువంటి ఆయన, ఆ తర్వాత ఇంకొక అతను ఆ ఈ ప్రధాన అంటే మెయిన్ హీరోయిన్ యొక్క మేనమామ కొడుకు. ఇందులో ప్రతి ఒక్క పాత్రను కూడా కవి ఎంత బాగా మలిచారు అంటే ఒక పాత్ర ద్వారా మనకి గుండె ధైర్యం, ఎలా మనం ఒంటరిగా ఉన్న మహిళ అయినా సరే, అంటే ఒక్క మహిళనే కాదు ఎవరైనా ఒంటరిగా జీవితాన్ని లీడ్ చేసేటప్పుడు ఎంత బాగా ధైర్యం తెచ్చుకోవాలి, ఎటువంటి మనకి ఎటువంటి సహాయ సహకారాలు చుట్టుపక్కల అందకపోయినా సరే ఒక్క తెలివితేటలను మాత్రమే పెట్టుబడిగా పెట్టి మనం జీవితంలో ఎలా ముందుకెళ్లాలో నేర్పిస్తుంది ఒక స్త్రీమూర్తి పాత్ర. ఇందులో ఇంకొక పాత్ర, ఆ ఈ పాత్రకి కళాత్మక వైభవం ఎక్కువ అన్నమాట. ఎక్కుడు ఎక్కువగా కళాత్మకంగా ఆలోచించడము, ఎక్కువ పుస్తకాలు చదువుతూ ఉండడము, ఒక పెయింటింగ్ మీద ఆసక్తి, అటువంటి వాళ్ళని ఎవరినైనా చూస్తే వాళ్ళకి ఇన్స్పైరింగ్ గా ఉండడము అనేది సెకండ్ హీరోయిన్, రెండవ కథానాయకి యొక్క పాత్రలో కనిపిస్తుంది. ముఖ్యంగా కథానాయకుడి పాత్ర, నేను క్రిందటిసారి ఒక ఒక పుస్తకాన్ని సమీక్ష చేసినప్పుడు అందులో కథానాయకుడు ఆ బాగా డబ్బున్న వ్యక్తి, అలాగే బాగా బద్దకస్తుడు. కానీ ఇందులో కథానాయకుడు బాగా తెలివైన వాడు, కానీ ఎటువంటి సపోర్టు లేని ఒక బాగా పేదరికంలో నుంచి ఉన్న బాగా పేదరికంలో ఉన్న ఒక వ్యక్తి. కానీ ఈ కథానాయకుడిని ఇలా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎలా తీసుకురావాలి అనే ఒక ఆ పాత్రని అలాగా ఆయన అంచెలంచెలుగా ఆ పాత్రని డెవలప్ చేయటంలో మనకి కవి విజ్ఞత ఇక్కడ బాగా గోచరిస్తుంది. ఇంకా ప్రతి కథానాయకుల పాత్రలు అంటే అన్ని అన్ని నవలల్లో ఉన్నట్టుగానే ఈమెకి మేనమామ కొడుకు ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత సైకాలజిస్టు, ఆ సిగ్మా ఏజెన్సీ, ఇవన్నీ నేను ఎందుకు వీళ్ళు ప్రతి కథానాయకులు అయ్యారు అన్నది నేను ముందు ముందు చెప్ప చెప్తాను. అయితే ఈ శ్రీ కళ్యాణి ఈమె మెయిన్ ఆ ప్రధాన కథానాయకి పాత్రను పోషించింది. అయితే ఈ శ్రీ కళ్యాణి అనే అమ్మాయికి మొట్టమొదట మనకి ఇక్కడ ఎక్కువగా ఈ ఈ నవల చదువుతున్నప్పుడు నాకేమనిపించింది అంటే ఎక్కువగా కవి కవిత్వానికి బాగా ప్రాధాన్యత ఇచ్చారు, అలాగే సైన్స్ కి బాగా ప్రాధాన్యత ఇచ్చారు. వెన్నెల్లో ఆడపిల్లను గనక మనం గనక చూసుకున్నట్లయితే అందులో ఎక్కువగా మ్యాథ్స్ కి, రీజనింగ్ ఎబిలిటీస్ కి బాగా ప్రాధాన్యత ఇచ్చారు. ఈ కవి ఈ నవల చదివేటప్పుడు నాకు ఎక్కువగా కవిత్వానికి తర్వాత ఈ సైన్స్ కి సంబంధించిన ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అయితే ఇది ఒక ప్రియురాలు పిలిచే, దీనికి ఎందుకు ఆ పేరు పెట్టడం జరిగింది అంటే ఈ అనూజ్ఞ అనే ఆ రెండవ కథానాయకి ఈమె ఆ కథానాయకుడికి ఒక ఉత్తరం రాస్తుంది అనమాట. ఆ ఉత్తరం తోటి ప్రారంభం అవుతుంది ఇక్కడ మనకి. అయితే ఉత్తరం ఒక్కసారి చదివి చిన్న రెండు లైన్లు చదువుతాను, ఎంత కళాత్మకంగా ఆ ఉత్తరాన్ని రాసింది ఆ అమ్మాయి అన్నది. ఉత్తరం అంటే శృతి చేసిన వీణల ప్రతి అక్షరం మనసుని మీటాలట. బ్రతుకు తీగ మీద జ్ఞాపకం సరిగమలు వాయిస్తుంటే నేను ఒక గాఢమైన అలౌకిక ఆనందంలో మునిగిపోయి ఇదిగో వాళ్లకు ఇవాళ్లకు తేరుకుని ఉత్తరం రాయటం మొదలు పెట్టానని ఆ ఉత్తరం చదివేటప్పుడు మనకి పూర్వకాలంలో మనకి తెలుసు, ఉత్తరం చదువుతుంటే మనిషే మన ముందరికి వచ్చి మాట్లాడుతున్నంత భావన కలుగుతుంది. అదే రకంగా ఒక అందమైనటువంటి పదాల కోహళింపుతో కవిత్వాన్ని అందులో జోడించి ఉత్తరం రాస్తుంది కథానాయకుడికి అనుజ్ఞ. కానీ ఈ పాత్రను నేను తర్వాత పరిచయం చేస్తాను. మొట్టమొదట ప్రధానమైనటువంటి హీరోయిన్ కథానాయకుని ఈ శ్రీ కళ్యాణి అనే అమ్మాయికి మేనమామ ఆయన ఉంటాడనమాట. ఆయన ఇంకా చావు బతుకుల్లో ఉంటాడు. ఆయన పిలుస్తాడు. అప్పటికి ఈ అమ్మాయికి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయి. ఈవిడ అతని దగ్గరికి వెళుతుంది. వెళ్ళిన తర్వాత ఆ మేనమామ చనిపోతూ, అమ్మ ఇదిగో నీ ఆస్తి, మీ తండ్రి గారు ఇచ్చినటువంటి ఆస్తికి ఎప్పటిదాకా నేను గార్డియన్ గా ఉన్నాను, ఇక నాకు చివర ఆ చివరి సమయం వచ్చేసింది, కాబట్టి ఈ ఆస్తిని అంతటిని కూడా పువ్వుల్లో పెట్టి నీకు అప్పచెప్తున్నాను అని అంటాడు. అనేసరికి అక్కడ శ్రీ కళ్యాణి అనే అమ్మాయి అంటుంది, మామయ్య నేను నీకు ఒక్క ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తావా అని అడుగుతుంది. ఏంటి అని అంటే, నాకు సరిగ్గా ఐదు సంవత్సరాల వయసున్నప్పుడు నా తండ్రిని ఎవరో దిండు పెట్టి నొక్కేస్తూ చంపేస్తున్న దృశ్యాన్ని నేను చూశాను, ఆ వ్యక్తి ఎవరో నాకు చెప్తావా అని అంటాడనమాట. అంటుంది ఆ అమ్మాయి. అనేసరికి ఆయన గతుక్కుమంటాడు. అప్పుడు అంటాడనమాట, ఆ వ్యక్తి ఎవరో కాదు నేనే, అప్పుడు నా పరిస్థితి బాగలేదు, నేను చాలా పేదరికంలో ఉన్నాను, ఆస్తి కోసమే నీ తండ్రిని నేను చంపినప్పటికీ కూడా నీ తండ్రి సంపాదించినటువంటి ఆస్తిని అంతటినీ కూడా పువ్వుల్లో పెట్టి నేను నీకు ఈరోజు అప్పచెప్పేస్తున్నాను అని అంటాడు. అవునా, నిజంగానే నువ్వు అప్పచెప్తున్నావా అని చెప్పి, నువ్వు దీనికోసం ఎటువంటి పరిహారాలు, ఈ పాపం చేసినందుకు నేను చాలా పరిహారాలు చేసుకున్నాను అంటాడనమాట. ఎవరు చెప్పారు ఎలాంటి పరిహారాలు చేసుకున్నావు అంటే, ఒక స్వామీజీ గారు నాకు పరిహారాలు చేసుకోమని చెప్పారు అని అంట. ఆ స్వామీజీని ఈవిడే కొంటుంది. ఎలా కొంటుందంటే, ఈమె ఈ మేనమామ ఇచ్చినటువంటి ఆ పాకెట్ మనీని అంతటినీ కూడా జోడించి ఒక దగ్గర జత చేసి, ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ అలా చదివే సమయంలో ఆ ఏం ట్రేడింగ్ లో పెట్టుబడి పెట్టి వచ్చిన డబ్బులతో ఆ స్వామీజీని కొని, ఆ స్వామీజీ ద్వారా ఆ ఈ మేనమామకి మైండ్ ట్యూన్ చేయించి ఆఖరికి అతనికి చేసినటువంటి ఆ పాపానికి పరిహారమే లేదని చెప్తూ మానసికంగా అతన్ని బాగా వీక్ గా చేసి ఆయనకి ఆఖరికి చావు దగ్గర వరకు తీసుకొచ్చేస్తుంది అనమాట. ఆయన చనిపోయిన తర్వాత ఆస్తిని అంతటిని ఈమె గుప్పెట్లో, అంటే ఈమెదే ఆస్తి, ఆమెది కాకపోవడం కాదు, ఆమెదే ఆ ఆస్తి. అది ఎలా తీసుకురావాలి మరి? ఆ అమ్మాయి చూస్తే చిన్నపిల్ల, చుట్టూరు సపోర్ట్ లేదు, డబ్బా లేదు. ఇక్కడ ఆ క్యారెక్టర్ మనకు చూపిస్తుంది కేవలం తెలివితేటలు మాత్రమే పెట్టుబడిగా పెట్టి అంతటువంటి వ్యక్తిని కూడా బాగా వంచి అతని దగ్గర నొప్పించక తానవ్వక అన్నట్టుగా ఆమె ఆస్తినంతటిని తీసుకుని మళ్ళీ తన వేళ్లను ఊంచుకుని నిలబడడం జరుగుతుంది. ఒక రూలింగ్ కెపాసిటీకి వచ్చేస్తుంది అనమాట. ఆమె Sri Kalyani group of chairman companies కి చైర్మన్ అవుతుంది. మరి ఒక ఒక స్థాయికి వచ్చిన తర్వాత అంతే రకంగా శత్రువులు కూడా మన చుట్టూ పెరిగిపోతారు. కాబట్టి వీళ్ళ నుంచి నేను ఎలా రక్షింపబడాలి అన్నది కూడా ఆమె ఆలోచించి సిగ్మా సీక్రెట్ ఏజెన్సీ అని చెప్పి ఒకటి అక్కడ నుంచి ఒక ఆయన్ని పెట్టుకుంటుంది అనమాట. ప్రతి కంపెనీలో ఎవరు వెన్నుపోటు పొడవడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచడం, కొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళని రిమూవ్ చేయడం, ఇలా ఈమె క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ గా క్రియేట్ చేశారు కవి గారు. రెండోది కథానాయకుడు. ఈ కథానాయకుడు చాలా పేదవాడు, ఆఫీస్ బాయ్, సైకియాట్రిస్ట్ ఉన్నాడు కదా, ఆయన యొక్క ఆఫీస్ లో ఈయన ఆఫీస్ బాయ్ గా పనిచేస్తూ ఉంటాడు. అలా అంచెలంచెలుగా ఆయన పాత్రని తీసుకొస్తాడు. ఈ ఈ ఈ కథానాయకుడికి ఈ శ్రీ కళ్యాణికి పరిచయం అయిన తర్వాత ఈ కథానాయకుడు పై పైకి రావడం అనేది జరుగుతుంది. ఎలా పరిచయం అవుతుంది మరి? ఈ కథానాయకుడు ఈ సైకియాట్రిస్ట్ దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఇక్కడ శ్రీ కళ్యాణి ఒక పవర్ఫుల్ లేడీ. ఈమెకి రూలింగ్ తప్ప మిగతా చుట్టుపక్కల ప్రకృతిలో ఉండే అందాల్ని ఆస్వాదించడంలోనైతేనేమి, లేకపోతే మిగతా అమ్మాయి ఒక వయసుకు వచ్చిన తర్వాత ఉండవలసినటువంటి ఆమెకి ఆ పెళ్లి చేసుకోవడం ఇటువంటి వాటి మీద ఏమీ ఆసక్తి ఉండదు. ఒక రోజు ఆమె శృంగార భరితమైనటువంటి ఒక సన్నివేశాన్ని చూసినప్పుడు ఆ చూస్తుంది చూ ఆమె కాంపౌండ్ లో, కానీ ఆమె మనసు ఏ రకంగానూ రియాక్ట్ అవ్వదు. అవ్వకపోయేసరికి తనకి అనుమానం వస్తుంది, ఇదేంటి నేను అలాంటి సిచ్యువేషన్ చూసినప్పటికీ కూడా నా మనసు ఎటువంటి ఆ స్పందన నోచుకోలేదు అని చెప్పి ఆ సైకియాట్రిస్ట్ కి ఫోన్ చేస్తుంది. నేను పలానా నా నా వివరాలు నేనేమి చెప్పను, నీ ఫీజు ఎంతో చెప్పండి, నేను ఫీజు పంపించేస్తాను, నా ప్రశ్నకి మీరు మాత్రం సమాధానం చెప్పండి అని అంటుంది. కానీ అవతల వ్యక్తి డాక్టరా లేకపోతే ఎవరు ఫోన్ లిఫ్ట్ చేశారు ఏమి ఆలోచించదు, డైరెక్ట్ గా ఫోన్ చేసి మాట్లాడేస్తుంది, డ్రాఫ్ట్ పంపించేస్తుంది, ఆ పలానా టైంకి ఫోన్ చేస్తానంటుంది. ఎత్తిన వ్యక్తి నేను డాక్టర్ని కాదు అని చెప్పే లోపలే ఈమె ఈమె చేసినటువంటి ఇది చెప్పేస్తుంది అనమాట. ఎంత చెప్దాం అనుకున్న అవతల వ్యక్తికి ఛాన్స్ ఇవ్వదు. ఇవ్వకపోయేసరికి ఇంకా ఆయన ఏమి చేయలేక, మీరు ఏదో సార్కోమా అనే వ్యాధితో బాధపడుతున్నారు, నా నేను ఊహించింది నిజమే అయితే మీరు ఒక ఒంటరి ఆడపిల్ల, తర్వాత తల్లిదండ్రులు ఎవరు ఏవో చెప్తాడు. చెప్పిన తర్వాత ఫైనల్ గా నేను డాక్టర్ గారిని కాను అని చెప్తాడు. అనేసరికి ఈమెకి ఆమె యొక్క ఆత్మాభిమానం దెబ్బతిని వీడెవడో నాకు సలహా ఇవ్వడం ఏంటి అని చెప్పి ఆ సిగ్మా సీక్రెట్ ఏజెన్సీని పట్టుకొచ్చి ఈయనని ఎక్కడో ఎడారిలో వదిలేయమని చెప్తుంది. ఈ ఎడారిలో ఉన్నటువంటి ఈ ఈ హీరో తర్వాత ఈ సిగ్మా సీక్రెట్ ఏజెన్సీలో పనిచేసే ఒక వ్యక్తినిచ్చి పంపించి అక్కడ పెట్టించేస్తారనమాట. ఆ సిగ్మా సీక్రెట్ ఏజెన్సీలో పనిచేసిన వ్యక్తిలో లక్ష రూపాయలు పెట్టి ఒక సూట్ కేసు ఉంటుంది. ఆయన వేరే దగ్గరికి వెళ్ళాలి, ఆయన పొరపాటున అది మర్చిపోతాడు. ఈ సూట్ కేసు ఇతని దగ్గర ఉండిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇతనికి అర్థమవుతుంది ఇది నాకు వేసినటువంటి శిక్ష, ఎందుకంటే ఈమె ఈయనకి ఉద్యోగం పోగొట్టేస్తుంది ఆమె. ఆమె ఫోన్ మాట్లాడేటప్పుడు ఈయన సడన్ గా వింటాడు అనమాట. అక్కడికి ఈయన వెళ్ళినటువంటి ఎడారిలో ఒక చిన్న పల్లెటూరు, ఆ చుట్టుపక్కల ఏమీ ఉండవు. అక్కడ అక్కడికి వెళ్ళి అడుగుతాడు పలానా హోటల్ కావాలి నాకు అనేసి అని. అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ నవ్వి, ఇది చూస్తే చిన్న పల్లెటూరు, ఇక్కడేం హోటల్ ఉంటుంది, నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి అని చెప్పి అంటారు. అక్కడ నుంచి పాపం ఆయనకి ఈ లక్ష రూపాయలు ఉన్నటువంటి సూట్ కేసు అతనికి ఇచ్చేసేయాలి అనే ఒకే ఒక నిజాయితీతోటి రాత్రంతా పది కిలోమీటర్లు పరిగెట్టి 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 ఆఖరికి ఆ లక్ష రూపాయలు బాక్స్ ఇద్దాం అనుకుంటే అక్కడ కూడా వ్యక్తి వ్యక్తి ఉండడు. ఈ బాక్స్ ని పట్టుకుని మొత్తానికి ఆ ఊరు చేరుకుంటాడు.
చేరుకున్న సమయానికి ఈ కళ్యాణి ఆ సిగ్మా సీక్రెట్ ఏజెన్సీ తాలూకా ఆ సిఇఓ, ఆ తర్వాత అందులో ఎవరైతే ఈయనని దింపేశారో ఆ స్టాఫ్ మెంబర్ పీటర్ అతని పేరు, ఆయన మాట్లాడుకుంటారు. సరిగ్గా సమయానికి ఒక తలుపు కొట్టడం సౌండ్ వినిపించేసరికి తలుపు తీసేసరికి మట్టి పట్టిన బట్టలతోటి చింపిరి జుట్టుతోటి ఒకటి ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతనే కార్తికేయ అని ఈ శ్రీ కళ్యాణికి అర్థమవుతుంది. ఎవరైతే ఈయనకి ఇటువంటి పనిష్మెంట్ ఇచ్చారో ఆ అమ్మాయి శ్రీ కళ్యాణి అని ఈయనకి అర్థమవుతుంది. ఇంకంతా కూడా అయిపోయిన తర్వాత లక్ష రూపాయలు తీసుకొచ్చినటువంటి బాక్స్ తో ఇక్కడ మనకి కవి ఏం చెప్తున్నారంటే ఆ ఆ కథానాయకుడి యొక్క నిజాయితీ ఏ రకంగా ఉంది, మంచితనం ఏ రకంగా ఉన్నది అన్నది ఈ కథానాయకుడి పాత్రలో మనకి కనిపిస్తూ వస్తుంది. ఆఖరికి ఆఫీస్ బాయ్ ఉద్యోగం లేదు, ఆ ఇంకెక్కడ కూడా ఆయనకు ఉద్యోగం దొరకలేదు. దొరకకపోయేసరికి షూ పాలిష్ పెట్టుకుంటాడు. సమయానికి ఈవిడ ఎక్కడో షాపింగ్ మాల్ లో రావడం, అదే సినిమాలో చూస్తూ ఉంటాం కదా, కో ఇన్సిడెంట్ జరగడం, ఈయన ఇక్కడికి రావడం, ఆ ఈ షూ పాలిష్ చేయడం, ఆ తర్వాత నువ్వేం చదువుకుంటున్నావు అనడం, ఈయనని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టడము, వంట చేయడంలో పెట్టడం, ఇవన్నీ కూడా జరుగుతూ వస్తాయి. మళ్ళీ ఇక్కడ అంటే హీరో ఏమి తక్కువ వాడు కాదు, బాగా చదువుకున్న వ్యక్తి. ఆయన కుటుంబ నేపథ్యం కూడా చాలా గొప్పది. అక్కడ చెప్తాడనమాట, ఆమెతో పరిచయం అయిన తర్వాత ఒక సందర్భంలో చెప్తాడు, నా తండ్రి చాలా పెద్ద జమీందారు, కాకపోతే ఆయనకి వేరే స్త్రీతో పరిచయం ఏర్పడింది, అందువలన ఆ స్త్రీకి మొత్తం కూడా ఆస్తి అంతా కూడా అప్పచెప్పేశాడు, మమ్మల్ని ఇద్దరిని ఒంటరి చేసేసాడు, అందువలన నేను ఆ చదువుకోలేకపోయాను అని చెప్తాడు. అయిపోయిన తర్వాత ఒక రోజు ఏమవుతుందంటే ఇలా వంట చేస్తూ ఉంటాడు, ఆ వంట అంతా అయిపోతుంది, ఆమె కూడా శ్రీ కళ్యాణి భోజనం చేసి ఆమె పైకి వెళ్ళి పడుకుంటుంది. సడన్ గా మధ్యరాత్రి అప్పుడు ఒక పెద్ద అరుపు వినిపిస్తుంది. ఏంటా అని పరిగెట్టి బయటికి పైకి వెళ్ళి చూస్తాడు. చూసేసరికి ఆమె పడిపోయి ఊపిరి ఆడకుండా ఏదో అయిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఆ సందర్భంలో ఆమె ఆమె ఆ సిచ్యువేషన్ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆమె వేసుకున్నటువంటి ఆ రాత్రి ధరించేటువంటి దుస్తులు కూడా ఆమె తీసి పక్కన పెట్టేస్తుంది. అంటే పూర్తిగా ఆ స్త్రీ నగ్నంగా ఉంటుందన్నమాట. ఆ స్త్రీ యొక్క ఆమె పడిపోయినటువంటి భంగిమని కవి బాగా వర్ణిస్తాడు. ఇంకా మనకి తెలిసిందే కదా, కవి కలం పట్టుకుంటే స్త్రీ కనిపించిందంటే ఆమె యొక్క అంగాంగ సౌందర్యాన్ని అక్కడ వర్ణిస్తాడు. అయితే ఇక్కడ శ్రీ కళ్యాణి పాత్రను ఏ రకంగా చిత్రీకరించాడంటే కవి, ఆమె ముఖ అందం అంత వర్చస్సు అంతగా లేకపోయినప్పటికీ శరీర సౌష్ఠవం మాత్రం చాలా అందంగా ఉంటుంది అని ఆ వర్ణన ద్వారా మనకి అర్థమవుతుంది. ఏదేమైతేనేం హీరో ఆమెను కాపాడుతాడు. ఆవిడకి ఏదో ఇక్కడ ఏదో స్ట్రక్ అవుతుందని చెప్పి వెంటనే డాక్టర్ గారికి ఫోన్ చేస్తాడు, మీరు స్టిచ్చెస్ చేయడానికి అది తీసుకొచ్చేసేయండి, నేను ఇలా ట్రయాప్టమీ అని చేస్తున్నాను అని చెప్పి గొంతు దగ్గర ఒక కాటు పెడతాడు. పెట్టిన తర్వాత వెంటనే డాక్టర్ వస్తాడు. ఈ క్రెడిట్స్ అన్ని కూడా డాక్టర్ అకౌంట్ లో వేసేసుకుంటాడు. కాకపోతే ఇక్కడ మనకి హైడ్ అయిన విషయం ఏంటి అంటే శ్రీ కళ్యాణి తన తెలివితేటలతో ఈ హైడింగ్ ఏదైతే ఉందో అది బయట పెడుతుంది. ఆ కథానాయకుడు ఎంబీబీఎస్ ఫోర్ ఇయర్స్ చదివి డ్రాప్ అవుతాడు డబ్బులు లేని కారణంగా.
అది కథానాయకుడి యొక్క పాత్ర. అంత చదువుకున్న, అంత వివేచన విజ్ఞానం కలిగి ఉన్న, ఆఖరికి ఆఫీస్ బాయ్ అయినా సరే నిజాయితీగా చెయ్యాలని, షూ పాలిష్ అయినా సరే నిజాయితీగా చెయ్యాలి అని ఒక అద్భుతమైన పాత్రగా మలిచాడు కథానాయకుడిని. అంతేకాకుండా ఒకరోజు తెల్లవారుజామున కూన్ రాగాలు వినిపిస్తూ ఉంటాయి. శ్రీ కళ్యాణి కిందకు వస్తుంది. ఇదేంటి నీకు వంట చేయడంతో పాటు కూన్ రాగాలు కూడా వచ్చా అని చూస్తూ ఉంటుండగా లోపలికి ఆయన పెయింటింగ్ వేస్తాడు. అద్భుతంగా ఉంటుంది ఆ పెయింటింగ్. నీకు పెయింటింగ్ వేయడం కూడా వచ్చా అంటే వచ్చండి, ఇదేదో నాది ఆ ఏమంటారు ప్యాషన్ అని అంటాడు. అని ఆ ట్రంక్ పెట్టి నిండా కూడా పెయింటింగ్స్ తీసి చూపిస్తాడు. అందులో ఒక అద్భుతమైన ఆ చిత్రం చూపిస్తాడు. ఒక స్త్రీ బాగా కష్టపడి ప్రసవించిన తర్వాత బిడ్డకి జన్మనిస్తే ఎంత ఆనందాన్ని పొందుతుందో, ఒక చిత్రకారుడు పెయింట్ అంత కష్టపడి వేసిన తర్వాత ఆ చిత్రం కనుక బయటకు వస్తే అంత ఆనందాన్ని పొందుతాడు అని వాళ్ళిద్దరి మధ్యనటువంటి గొప్ప సంభాషణలు మనకి నవల చదివేటప్పుడు బాగా కనిపిస్తాయి. అది అయిన తర్వాత అది చిరిగిపోవడం అది జరుగుతుంది. వాళ్ళిద్దరి మధ్యన బాగా సంభాషణ జరుగుతుంది. ఇంత మంచి పెయింట్ నేను చింపేశాను కాబట్టి ఆవిడ ఏవేవో ఏవేవో అడిగి ఫైనల్ గా నా ఆస్తి అంతా రాసిచ్చేస్తాను అంటుంది. అప్పుడు హీరో ఓకే అంటాడు, సరే అంటాడు. ఆ తర్వాత అదే రోజు రాత్రి వచ్చి నన్ను పెళ్లి చేసుకో అంటుంది. అదంతా డ్రామా అన్నమాట. ఆవిడ ఈయనకి ఆ ఆస్తి మీద ఆశ ఉందా లేదా అని ఒక టెస్ట్ పెడుతూ వస్తుంది. ఆ వాడేదో మునిగిపోయింది అని అంటుంది. అన్నాక నేను పెళ్లి చేసుకుంటానంటాడు. తెల్లవారుజామున ఒక లెటర్ పెడతాడు, నేను నీ ఆస్తి కోసం కానీ దేనికోసం కానీ ఆశించే వ్యక్తిని కాదు, నాతో నేను చే చూసుకుంటున్నాను, ఏదో మధ్యరాత్రి జరిగిన సంభాషణకి మీరు మీ ఆత్మాభిమానం కొలిది మాట్లాడేసరికి నేను మాట్లాడాల్సి వచ్చింది, కానీ నాది అది కాదు అని. అప్పటికి వారి వాళ్ళిద్దరికి వారల్గా అగ్రిమెంట్ జరిగిపోయింది కదా, మీరు ఈమె యొక్క ఆ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి మెటీరియల్ వాడ అందులో మునిగిపోయింది కాబట్టి రెస్పాన్సిబిలిటీ అంతా తనదే, తిన్నగా తీసుకెళ్లి జైల్లో పడేయండి అని చెప్పి అంటారనమాట. వీడిని వెతుక్కుంటూ వెళ్తారు కథానాయకుడిని, వెళ్ళి తీసుకొస్తారు. ఇక్కడ మనకి ప్రతి కథానాయకుల పాత్రలు ఒక్కొక్కటి బయటపడుతూ తీసుకొచ్చారు కవి గారు. ఇక్కడ అసలు అసలు స్వరూపం సత్యం అంటే ఈమె యొక్క మేనమామ కొడుకు ఎవరైతే చనిపోయాడో ఆ మేనమామ కొడుకు, అలాగే ఈ సైకియాట్రిస్ట్ ఎవరైతే ఉన్నాడో అశ్వత్థామ అతని పేరు ఆయన, ఆ తర్వాత సిగ్మా ఏజెన్సీ ఆయన ప్రతాప్ రెడ్డి, ఈ ముగ్గురు కూడగట్టి శ్రీ కళ్యాణి ఒంటరి అమ్మాయి కదా, ఈమె యొక్క ఆస్తిని ఎలాగైనా కాజేసేయాలని ప్రయత్నంలో భాగం ఆ ఇదొకటి. వీళ్ళకి ఇది ఆ అనుకూలంగా దొరుకుతుంది అనమాట. అయితే అదే రోజు సాయంకాలం అరెస్ట్ చేస్తాము అనుకున్నటువంటి సాయంకాలం ఈమె ఇతన్ని డిన్నర్ కి తీసుకెళ్తుంది. ఇంకేముంది, ఈ రోజుతో మన ఇద్దరము అయిపోయాము, నేనేమో ఎటో పోతాను, నువ్వేమో జైల్లోకి వెళ్ళిపోతావు అని అంటారు. అక్కడ ఈమె ఏదో చెప్పబోతూ ఫుడ్ ఆర్డర్ చేసినటువంటి ఫుడ్ నోట్లో పెట్టుకునేసరికి బాడీ మొత్తం ప్యారలైజ్ అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత అప్పుడు ఈ అమ్మాయి ఇంక దేనికి పనికిరాదు అన్న సిచ్యువేషన్ లో అప్పుడు హీరో చెప్తాడు, నేను నిన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకుంటాను అని. ఇక్కడ ఇంకొకసారి మనకి ఆ కథానాయకుడి యొక్క ఆదర్శవంతమైనటువంటి రూపాన్ని ఇక్కడ మనకి చూపించడం జరిగింది. అయిన తర్వాత పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత బాధ్యతలు ఏవో నిర్వహించడం, ఇవన్నీ జరుగుతుంది. ఈయన పెయింట్ పెయింటర్ కదా, పెయింటర్ కాబట్టి ఈయన అదేదో ఇంటర్నేషనల్ పెయింటింగ్ కాంప్ కాంపిటీషన్స్ ఉన్నాయి ఆ సిమ్లాలో, సో నేను అక్కడికి వెళ్తాను అని అంటాడు. ఆ కానీ పార్టిసిపేట్ చేయడానికి ఇష్టపడ్డాను, ఎందుకంటే అందరితో నేను తక్కువ అనుకునే స్వభావం అతనిది కాబట్టి. కానీ శ్రీ కళ్యాణి ఆయనకి తెలియకుండా ఆ టికెట్ ఇప్పించడం, అందులో పార్టిసిపేట్ చేయడానికి జరుగుతుంది. అక్కడికి వెళ్తాడు, ఆఖరికి ఆ సిమ్లాకి వెళ్తాడు. అక్కడ ఈ అనూజ్ఞ పాత్ర అనేది ప్రవేశపెడతారు కవి గారు. ఈమె చాలా చిలిపి అమ్మాయి, పద్దెనిమిది ఏళ్ళ ఉన్నటువంటి అమ్మాయి. ఆమె యొక్క ఆ ఉంటారు కదా గ్రూప్ తో కలిసి అక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత ఆమె బుక్ చేసుకున్నటువంటి రూము ఇతనికి ఇచ్చేసారని కక్ష సాధింపుతో ఏదో గ్యాంబ్లింగ్ చేసి ఆయన రూమ్ నుంచి బయటకు వచ్చేసేటట్టు చేస్తుంది. వేరే రూమ్ లోకి వెళ్దాం అనుకునేసరికి అక్కడ ఆ అమ్మాయి పడుకొని ఉంటుంది అనమాట. ఆ పడుకున్నటువంటి ఆ భంగిమని ఇంకా కవి కలం ఝులిపించారు. ఆ ఒక్కసారి నేను ఆ రెండు ఆ ఉమ్ రెండు చెప్తాను ఆమెను ఎలా వర్ణించాడు అని. ఇక్కడ కవి గారు అయితే ఇంకా కవ కళానికి హద్దు లేదని చెప్పాలి. ఎందుకంటే నన్నయ్య అయితే ఎలా వర్ణిస్తారు, పోతనైతే ఎలా వర్ణిస్తారు, శ్రీనాథుడైతే ఎలా వర్ణిస్తాడు, పెద్దనైతే ఎలా వర్ణిస్తాడు, ఆ తిక్కనైతే ఎలా వర్ణిస్తాడు, ఎర్రాప్రగడైతే ఎలా వర్ణిస్తారు, ఇంకా దగ్గర దగ్గర ఒక ఇరవై కవులు ఎలా వర్ణించారు ఆమె పడుకున్నటువంటి భంగిమని అని ఆ చెప్పడం జరిగింది. ఇందులో రెండు నేను మచ్చుకు చెప్తాను. వేమనైతే తన యవ్వన కళాన్ని గుర్తు తెచ్చుకొని గంగిగోవు పాలు గరిటెడైనను చాలు అని వేదాంతంలోంచి ఓరగా చూసేవాడు. అల్లసాని పెద్దన మర్యాదగా యండమూరి రచనల్లో చాలాసార్లు నేను వచ్చాను కదా, నన్ను వదిలిపెట్టండి అనేవాడు. దూర్జటి పేరులోనే చిరాకు ఉంది కాబట్టి చాలా చాలా చాలు సంతోషించింది. ఆ రతిరాజ ద్వారా సౌఖ్యంబులన్ ఆ శ్రీకాళహస్తీశ్వర అని శతకం రాసుకునేవాడు. ఇలా ఆమె యొక్క పడుకున్న, ఇంకా నేను చాలా తక్కువ చదివాను, చాలా రకాలుగా చాలా మంది కవులు ఆమెను భంగిమని ఎలా వర్ణిస్తారు అని ఈయన మాటల్లో ఈయన చెప్పడం అనేది జరిగింది. అది అయిపోయిన తర్వాత ఇంకా ఈమె ఆ ఇతను బయటికి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఆ మంచులో చోట కూరుకుపోతాడు అనమాట. ఎక్కడ రూమ్స్ దొరకకపోయేసరికి ఫ్రాస్ట్ బయట అంట, అంటే ఫ్రాస్ట్ ఆ మంచు శరీరాన్ని ఆ మంచులో శరీరం ఎక్కువసేపు కూరుకుపోయినప్పుడు ఇంకా మనకి శరీరం స్వాధీనంలో ఉండదు కదా, పని చేయదు కదా, దాన్ని ఫ్రాస్ట్ బైట్ అంటారట. అలా పూర్తిగా ఇది ఫ్రాస్ట్ బైట్ ఇంకా లోన్ అవ్వకముందే అక్కడ ఎవరో చూడడం కాపాడడం జరుగుతుంది. ఆ తర్వాత ఆమె చేసినటువంటి తప్పును తెలుసుకుని అతనితో మెల్లిగా పరిచయం పెంచుకోవడం జరుగుతుంది. ఆయన ఈ ఇంటర్నేషనల్ కాంపిటీషన్ కి వచ్చాడని తెలుసుకుని ఏది మీ పెయింట్స్ చూపించండి అని అడుగుతుంది. ఏముంది, ఆ మంచులో కూరుకుపోయిన తర్వాత అన్ని పెయింట్లు అటు ఇటు ఇటు అటు అయిపోయి మొత్తం ఖరాబ్ అయిపోయి, అయ్యయ్యో నా వల్లనే అయిపోయాయి అని అనుకుంటుంది ఈ అమ్మాయి. ఇంకా ఆయనకి ఇన్స్పైర్ చేయడం మొదలు పెడుతూ ఉంటుంది అనమాట. మీరు అలా వేయండి, మీరు ఇలా వేయండి, నేను రంగులు తెస్తాను, నేను హంగులు తెస్తాను అనుకుని మొత్తానికి అతన్ని ఒక రోజు బయటికి తీసుకెళ్లి ఆ క్యాన్వాస్లు అవన్నీ పట్టుకుని వచ్చి ఆ రంగులు ఏవో అక్కడ దొరికినవన్నీ తెస్తుంది. ఆయన పెయింటింగ్ వేయడం మొదలు పెడతాడు. మొదలు పెట్టిన తర్వాత ఆయనకు అనుకున్నటువంటి, అంటే మనం కూడా అంతే కదా, ఏదైనా రాద్దాము అని అనుకుంటే మన మనసులో భావం బయట పెట్టాలి అంటే ఆ పదాలు పట్టాన్ని రాకపోతే గిలగిలా కొట్టుకుంటాం. అలాగే ఆ ఆ అబ్బాయి కూడాను పెయింటింగ్ వేద్దాము అని అనుకుంటే ఆ సన్నివేశానికి సంబంధించిన రంగులు దొరకక కొట్టుకుంటుంటాడు. ఇక్కడ మను చరిత్రలో దివిజ భూజములు అని వర్ణించాడంట ఆ కవి. అది ఆ దివిజ భూజములు అంటే అక్కడ ఆ ఇలా కోన్ ఆకారంలో ఉంటాయి కదా చెట్లు, ఆ చెట్లు పేరు తెలుగులోనే మర్చిపోయాను నేను. అవి పొడుగ్గా ఉంటాయంట. వాటి యొక్క రసాలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఆయిల్స్ లో కలిపితే రంగులు అవుతాయని చెప్పి మను చరిత్రలో వర్ణించాడని చెప్పి ఈ అనూజ్ఞ పాత్ర అతనికి చెప్తుంది అనమాట. అంటే దీన్ని బట్టి ఆలోచిస్తే అనూజ్ఞకి పుస్తకాలతో పరిచయం ఉంది అని మనకు తెలుస్తుంది. ఎలాగో మొత్తానికి రంగులన్నీ సృష్టిస్తారు. ఆఖరికి ఒక రంగు రాకపోతే ఆమె యొక్క చెయ్యి కట్ చేసుకుని అందులో కలిపి ఆ రంగును అతనికి ఇస్తుంది. ఫైనల్ గా అతను చూస్తాడు, అయ్యో నా కోసం చెయ్యి కట్ చేసుకుంది అనుకుంటాడు. మొత్తానికి వెళ్తారు ఆ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ మనోజ్ఞకి వస్తుంది. ఎందుకంటే మనోజ్ఞ కూడా పెయింటర్, ఆమె కూడా కాంపిటీషన్ కే వచ్చింది. అది ఆ తెలుసుకుంటాడు అప్పుడే ఈ కార్తికేయ. తెలుసుకున్న తర్వాత ఆ అమ్మాయి వేసిన పెయింట్ ఏంటి, ఆ మనకి ఆతృత ఉంటుంది కదా, ఆ పెయింట్ ఏంటి అని చూడడానికి వెళ్తాడు. ఆ అమ్మాయి ఏం పెయింట్ వేస్తుందంటే అరమోట్పు కన్నులతో ఎదురు చూస్తున్నటువంటి ఒక స్త్రీ చిత్రాన్ని ఆ అమ్మాయి గీస్తుంది అనమాట. ఆమె తోటి వచ్చినటువంటి ఫ్రెండ్స్ అందరూ కూడా అడుగుతారు, ఇందులో నీకు ఆ ఆయన కార్తికేయ ఆ బొమ్మను చూస్తూ అలాగే నిలబడతాడు. అంటే మిగతా వాళ్ళందరూ అంటారు, ఇందులో నీకేం కనిపిస్తుంది అసలు, నువ్వు అలా నిలబడిపోతున్నావు అది చూసి అని అంటే, ఆయన అక్కడ ఆ బొమ్మను ఒక్కదాన్ని వర్ణిస్తాడు. నేను ఒక రెండు మా చెప్తాను. మంగళసూత్రం కడుతున్నప్పుడు పెద్దరికం నటిస్తూ తల ఉంచుకునే నెపంతో నేల నేల దిగిన నీలి కళ్ళు నేల చూపులు చూస్తూ ఇక నీ మీద అల్లరల్లరిగా గెంతులేయటం కుదరదులే అని భూదేవితో మాట్లాడిన చిలిపి కళ్ళు. మొదటి రాత్రి గుండె అల్మరాలోంచి మౌనాక్షరాలు పుస్తకాన్ని తీసి తెరిచి రసరమ్య పుటల్ని చదివి చదివించి అలసిపోయిన మత్తు కళ్ళు అంటూ ఇలా దరిదాపుగా ఇరవై వర్ణనలు చేస్తాడు అక్కడ ఈ కార్తికేయ ఆ ఒక్క చిత్రాన్ని చూసి. అంటే నేను ఇక్కడ చెప్తున్నది ఏంటి అని అంటే, కవితాత్మకంగా గాని మనం ఈ పుస్తకాన్ని చదివితే అద్భుతమైనటువంటి కవితా సాహిత్యాన్ని మనం ఆనందించవచ్చు చదివి. అలా అయిపోయిన తర్వాత మొత్తానికి అయితే ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఆ ఇతని చేత పెయింటింగ్ వేయిస్తాను అని మిగతా వాళ్ళతో పందెం కాసి, ఒకవేళ పెయింటింగ్ వేస్తే అతని చేత నేను ముద్దు పెట్టించుకుంటాను అని చెప్పి పందెం కాస్తుంది అనమాట మిగతా వాళ్ళతో. అందుకని ఆ మరుసటి రోజు ఏదో చచ్చిపోతున్నట్టుగా యాక్ట్ చేయడము, వెంటనే ఈయన వచ్చి ఈ రోజే చచ్చిపోతుందేమో అనుకుని వెంటనే ఆమె చేతికి ముద్దు పెట్టుకోవడం జరుగుతుంది. ఎన్ని కోణాల్లో మనం కవిని పాజిటివ్ గా వర్ణించినప్పటికీ ఇక్కడ నాకు కొంచెం నచ్చంది ఏంటి అంటే, మూడు సార్లు మోసం చేసినా మూడు సార్లు ఈ ఎవరు ఈ కథానాయకుడు మోసపోతాడు. ప్రతిసారి మనకి ఆమె అంటూ ఉండడము, నాటకాలు వేయడం, ఈయన రావడము,
మీకు నిమిషాలు.
అయిపోయింది. ఒక లాస్ట్ లాస్ట్ ఒక్కటి నేను చెప్తాను, అదొక్కటి నాకు ఒక టూ మినిట్స్ అంతే. ఆ అవ్వడం జరుగుతుందండి. అయితే అయిన తర్వాత మొత్తానికి ఈయన ఆమె ఈయన కలిపి కళాత్మకంగా ఇష్టపడతారు. మేఘ సందేశం సినిమాలో మనము చూస్తున్నట్టుగా ఆయన ఎవరు నాగేశ్వరరావు గారు జయప్రద గారి మధ్యన కళాత్మక సంబంధం ఎలా ఉంటుందో వీళ్ళిద్దరి మధ్యన కళాత్మక సంబంధం అలా గోచరించడం జరుగుతుంది. మళ్ళీ ఈయనను ఒక పెద్ద పెయింటర్ని చేయాలని అనూజ్ఞ ప్రతినిధి ఉంటుంది. అలాగే ఆమె ఇతన్ని మోటివేట్ చేస్తూ రావడము, ఆయన ఎక్కడ పెయింటింగ్ ఆపేస్తాడో అని చెప్పి ఈమె ఏదో జబ్బు వచ్చింది చచ్చిపోతానని నాటకం ఆడటము, అయ్యో ఈ అమ్మాయి లాస్ట్ కోరిక తీర్చాలి అని చెప్పి తండ్రి కూడా రావడము, తండ్రి మోటివేట్ చేయడం జరుగుతుంది. అయిన తర్వాత ఈ ఒక రోజు ఏం చేస్తుందంటే ఇతని చేత ఎలాగైనా చిత్రం వేయించాలని ఈమెనే ఇంకా ఆయనని మోటివేట్ చేయడానికి ట్రూ ట్రాన్స్పరెంట్ బట్టలు వేసుకుని ఒక వెన్నెల ఆ వస్తున్న ద్వారం దగ్గర ఆమె నిలబడుతుంది. అతను ఆ భంగిమను చూసి ఇంకా ఆయన చిత్రం వేయడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే అతను అందులో మునిగిపోయాడని తెలిసిన తర్వాత ఈమె నా బాధ్యత అయిపోయింది అనుకుంటుంది. మళ్ళీ ఈయన రిటర్న్ వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఈ లోపల శ్రీ కళ్యాణి యొక్క ఆ ఆ మిగతా గ్రూప్ ఉన్నారు కదా, వీళ్ళు దీన్ని ఈవిడ మీదకి అటాక్ చేయడం, అది సినిమాటిక్ గా అదంతా కూడా మనకి కన్క్లూజన్ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మొత్తానికి ఇదంతా అయిపోయిన తర్వాత ఈ అనూజ్ఞ ఉత్తరం అప్పుడు బయటపడుతుంది అనమాట. ఈ అనూజ్ఞ కథానాయకుడి గురించి వస్తుంది అని చెప్పి ఏవో చెప్పడం జరుగుతుంది. ఈ అమ్మాయిని ఎక్కడ చంపేస్తారో ఏమో అని భయానికి ఈయన వెళ్తాడు, ఈయన్ని కూడా పొడిచి పాడేస్తారు పాడేస్తారు వాళ్ళు, ఆ పిల్లని పొడిచేస్తారు. ఈ శ్రీ కళ్యాణి అప్పటికి ప్యారలైజ్ ఉంటుంది కదా, ఆమెను కూడా తోసేద్దామని అనుకుంటారు. తోసేసే లోపల సరే అండి, అయితే ఈ మొత్తానికి ఇది కన్క్లూజన్. నేను లాస్ట్ కి కవిత ఈ నవలంతా కూడా చదవడం వలన మనకి బహుకోణాల్లో ఈయన కవి గారు ఎలా చెప్పారు ఒక్కటే చెప్తున్నా, చెప్పేసి నేను ముగిస్తాను. ఈ నవల యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఒక కవి చదివినట్టయితే అందమైనటువంటి కవిత్వాన్ని ఆయన చదివి ఆనందించవచ్చు. అలాగే ఒక పిరికితనంతో లేదా సమస్యలతో వేధింపబడుతున్న వ్యక్తి కనుక చదివితే ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో అనే ఒక ధైర్యం అనేది ఈ కవిత ఈ పుస్తకం నుంచి మనకు వస్తుంది. అలాగే ఒక సినిమా రచయిత కావాలి అనుకున్న వాడు కనుక చదివితే ఎటువంటి సన్నివేశాలు చిత్రీకరించాలో అర్థమవుతుంది. ఏమి తెలియని వాడు చదివినా సరే ఎంతో కొంత ప్రజ్ఞ అనేది ఈ నవల ద్వారా వస్తుంది అని నేను గ్రహించాను. ఈ కథలు యొక్క ఈ ఔచిత్యాన్ని కానీ, ఈ పాత్రలు నడిపించే విధానాన్ని కానీ, పాత్రలకి ఉండే ఆ గుణాలని కానీ బహుకోణాల్లో కవిగారు ఆవిష్కరించడం జరిగింది. మరి ఇంతటువంటి అద్భుతమైన నవలను ఆ సమీక్ష చేసేందుకు అవకాశం ఇచ్చినటువంటి భావనాప్రియ బృంద పెద్దలందరికీ కూడా పునః పునః ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇంకా సెలవు మీ రోజారమణి.
ధన్యవాదాలు రోజారమణి గారు. మరి యండమూరి వీరేంద్రనాథ్ రచించినటువంటి ప్రియురాలు పిలిచేటటువంటి నవల లోని మరి హీరోయిన్ పాత్రలు కానీ, కథానాయకుల పాత్రలు కానీ, ప్రతినాయకుల పాత్రలు కానీ మరి మీరు ఎలాంటి తడబాటు లేకుండా ఒక జలపాత ధారల మరి చాలా చక్కగా మీరు సమీక్ష చేశారు. మీకు ధన్యవాదాలండి.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.